పోలీసులు వస్తారు.
మాకు చాలా హ్యాపీ సార్. యంగ్ టైగర్ వచ్చారు మా బీసీలకి. మీ మీద నాకు చాలా చాలా నమ్మకం. అందులో ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కొన్ని పదవుల్లో ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల పరిపాలనలో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారం చేపట్టే నాటికి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, మరి ఒక పక్కన రాష్ట్ర విభజన జరిగిన తర జరిగినటువంటి తరుణంలో ఆర్థికంగా దాదాపు ఒక పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్లో ఉన్న, ముఖ్యంగా పెన్షన్లు ఈ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం రెండు వందల రూపాయలు ఇచ్చే పెన్షన్ని మరి వెయ్యి రూపాయలు కానీ పదిహేను వందలు కానీ చేయటం జరిగింది. దాదాపుగా నలభై లక్షల మంది పెన్షన్ హోల్డర్స్ ఈ రోజున ఈ పెంచినటువంటి పెన్షన్ల వల్ల చాలా లబ్ధి పొందుతూ ఉన్నారు.